బోరబండకు పోయి చూద్దామా? బీఆర్ఎస్కు మంత్రి కొండా సురేఖ సవాల్. వివరాలని చూస్తే రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణగా మార్చారని మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు. గత ప్రభుత్వం విద్య, వైద్యాన్ని నిర్లక్ష్యం చేసిందన్నారు. అసెంబ్లీలో బుధవారం తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు శ్వేతపత్రంపై లఘుచర్చలో మాట్లాడారు. నిజాం నవాబు కాలం నాటి సెంట్రల్ జైలు కూలగొట్టి హాస్పిటల్ కట్టారు. ఊరవతలా నిర్మించి ఉంటే రోగులకు మంచిగుండేదని, పురాతన భవనం ఉండేదన్నారు. కానీ పర్సంటేజీల కోసమే నిర్మించారని విమర్శించారు. ఎంజీఎంలో స్టాప్ లేదు, అభివృద్ధి చేయలేదని ఆరోపించారు. కోట్ల విలువైన సెక్రటేరియట్ కూలగొట్టారని, దాన్ని మరో గాంధీ నిమ్స్ చేస్తే బాగుండేదన్నారు. కానీ అదే స్థానంలో కాకుండా మరో స్థానంలో నిర్మిస్తే బాగుండేదన్నారు. ఉన్న ఆస్తులు ధ్వంసం చేసి నిర్మిస్తే ఆస్తులు పెంచినట్లు ఎలా అవుతుందని ప్రశ్నించారు. ఇంటి స్థలాలు ఉంటే మూడు నుంచి నాలుగు లక్షలు ఇస్తే బాగుండేదని నాడు కోరితే ఇవ్వలేదన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించలేదని ధ్వజమెత్తారు. నియోజకవర్గానికి ఒక వంద బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వలేదన్నారు. నిర్మించిన వాటిని కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారని ఆరోపించారు. బోరబండకు పోదాం చూద్దామని సవాల్ చేశారు. కృష్ణాజలాలను ఆంధ్రకు అమ్ముకుంటున్నారని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కేంద్రం నుంచి సయోధ్య లేకపోవడంతో రావాల్సిన నిధులు కూడా రాలేదన్నారు. ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.